నమస్తే, నేను మీ RavindraBabu. తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ కేసీఆర్ గారి బిడ్డ రాసిన లేఖ లుకలుకలు ఇప్పుడు సంచలనమైన వార్తలుగా వినిపిస్తూ ఉన్నాయి. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది, మరి ఎమ్మెల్సీ కవిత నెక్స్ట్ స్టెప్ ఏంటి, what next అనే అంశాల్ని పార్టీలకు అతీతంగా నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమ పార్టీగా ఉద్భవించి పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించిన తిరుగులేని నాయకుడుగా పేరు పొందినటువంటి కేసీఆర్ బిడ్డకి ఈరోజు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? కేసీఆర్ కూతురు తండ్రితో డైరెక్ట్గా మాట్లాడుకునే అంత చనువు, అవకాశం, ఆ ఫెసిలిటీ లేదా? ఫస్ట్ క్వశ్చన్. ఉండి ఉంటే లెటర్ రూపంలో ఆమె రాయవలసిన అవసరం ఏంటి? సరే, లెటర్లో ఏం ప్రస్తావించింది అనే అంశాలు మనం జనరల్గా ఆలోచించినట్టయితే ఆమె ప్రస్తావించిన అంశాలన్నీ కూడా వాస్తవాలే. అందులో పెద్దగా విచిత్రంగా అంటే అంటే వేరే గొప్పగా చెప్పుకునే అంశాలు ఏమి లేవు, విమర్శించే అంశాలు అయితే ఏమి లేవు. ఒకటి, వరంగల్లో జరిగిన సభలో పాజిటివ్స్, నెగిటివ్స్ ఆమె ప్రస్తావించారు. మనం బ్రీఫ్గా సున్నితంగా అసలు ఏంది పాయింట్, ఒక్క పాయింట్లో చెప్పాలంటే ఆమె బాధ, ఆవేదన. గడిచిన చాలా కాలం నుంచి కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైలు జీవితం గడిపి బ్యాక్ వచ్చినప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీకి లేదా కేసీఆర్ గారి కుటుంబానికి కొంత గ్యాప్ వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆమె జైలు నుంచి బైక్ బయటకు వచ్చినప్పుడు ఆ రిసీవ్ చేసుకునే విధానం బీఆర్ఎస్ వాళ్ళు స్పందించలేదు. అప్పటి నుంచి ఆమె పార్టీ కార్య కార్యక్రమాల్లో పెద్దగా పాల్గొన్న సందర్భం లేదు. మూడోది, బీఆర్ఎస్ వాళ్లే లేదా అధిష్టానమే ఆమెని పార్టీల కార్యక్రమాలకి దూరంగా ఉండమని చెప్పినట్టు, తెలంగాణ భవన్లో కూడా ప్రెస్ మీట్లు పెట్టవద్దని చెప్పినట్టుగా కొంత సమాచారం వస్తుంది. దీంతో పాటుగా వరంగల్లో జరిగిన సభలో కేసీఆర్ గారు చెప్పకనే చెప్పారు, నెక్స్ట్ వారసుడు కేటీఆర్ అని. సో ఇంట్లో జరుగుతున్న పంచాయతీయా ఇది, ఆస్తి పంచాయతీయా, రాజకీయ పంచాయతీయా? ఇది బీఆర్ఎస్లో ఉన్న ప్రాబ్లం కాదు, కుటుంబంలో కుటుంబంలో ఉన్న ప్రాబ్లం లాగా మనకు అనిపిస్తూ ఉంది. సరే, ఆమె అమెరికా వెళ్ళి వచ్చారు. రాగానే అందరూ అనుకున్నారు ఈ లేఖ నేను రాయలేదని అంటదోమోనని, కానీ ఎయిర్పోర్ట్లోనే కుండ బద్దలు కొట్టినట్టు అవును లేఖ నేనే రాశానని చెప్పింది. అందులో ప్రధానంగా బీఆర్ఎస్ స్టాండ్ ఏదైతే ఉందో బీజేపీని విమర్శించకపోవటం అనేది ప్రధానంగా ఈమె విమర్శిస్తూ ఉంది. ఎందుకంటే బీజేపీ వాళ్ళ వల్ల జైలుకి వెళ్ళొచ్చాను, బీఆర్ఎస్ బీజేపీ రేపటి రోజున ఫ్యూచర్లో కలిసి పనిచేస్తాయన్న భావం ప్రజల్లోకి వెళ్తుందని ప్రధానమైన ఆరోపణ.
రెండో ఆరోపణ ఏంటంటే కేటీఆర్ గారికి ప్రాధాన్యత ఇచ్చారు, నా ఫ్యూచర్ ఏంటనేది ఆమె ఆందోళనగా కనిపిస్తూ ఉంది. సరే, ఎయిర్పోర్ట్లో మనం గమనించినట్టయితే కవితకి బీఆర్ఎస్ శ్రేణులు ఎవరూ రాలేదు, కేవలం జాగృతికి సంబంధించిన శ్రేణులు మాత్రమే వచ్చారు. ఈ ఇష్యూ ఇంత బర్నింగ్ స్టేజ్కి వచ్చిన తర్వాత సహజంగానే కేసీఆర్ ఇద్దరు దూతలను పంపించారు కవిత గారింటికి. ఒక అతను ఎంపీగా ఉన్న దామోదర్ రావు, ఆయన కేసీఆర్ గారికి వాళ్ళ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా చెప్పబడుతున్నవారు. రెండో అతను వాళ్ళ లీగల్ కన్వీనర్ మోహన్ రావు అనే అతను. వీళ్ళిద్దరు కూడా కవిత ఇంటికి వెళ్ళి మూడు గంటలు చర్చించారు. సరే, చర్చలు విఫలమైనవిగా బయటకు వచ్చింది. ప్రధానంగా కవిత డిమాండ్ నంబర్ వన్, నా పొజిషన్ పార్టీలో ఏంటి, what next my position, suppose next ఎలక్షన్లో బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే నా స్థాయి ఏంటి, నా పొజిషన్ ఏంటి, ఇప్పుడే నాకు తెలియాల. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, ఇప్పుడు తెలియాల్సిందే అని తండ్రిని ఉద్దేశించి ధిక్కార ధోరణిలో ఆమె అడుగుతున్న మాట. రెండోది, తండ్రికి రాసిన లేఖ బయటికి ఎలా వచ్చింది, ఇది ప్రధానంగా ఆమె పట్టుబడుతున్న అంశం. మూడో అంశం, ఆశ్చర్యకరమైన అంశం, కేసీఆర్ దేవుడు, ఆయన చుట్టూ దెయ్యాలున్నాయి అన్నారు. ఆ దెయ్యాలున్నాయి అన్న మాట కేటీఆర్ను ఉద్దేశించి అన్నారా, సంతోష్ రావును ఉద్దేశించి అన్నారా, ఇద్దరినీ ఉద్దేశించి అన్నారా అనేది ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు ఆమె ఎవరిని ఉద్దేశించి అన్నారో. ఇది ఆ పదవి కోసం పోరాటం, రాజకీయ ప్రాకులాట, కుటుంబంలో జరిగిన విభేదాలు, ఇన్ని అంశాలు ఇందులో ఉన్నాయి. ఫైనల్గా ఈ చర్చలు విఫలమైనప్పుడు ఇమ్మీడియట్గా నెక్స్ట్ డేనే కవిత సింగరేణికి సంబంధించిన ప్రాంతంలో ఉన్న సింగరేణి జాగృతి అనే సంస్థని కొత్తగా పెట్టేసి అందులో పదకొండు మంది కన్వీనర్లని నియమించి వాళ్ళందరినీ కూడా కవిత ఇంటికి పిలిపించి మీటింగ్స్, డిస్కషన్స్, చర్చలు జరిగినాయి. ఇది ఒక న్యూ టర్నింగ్, ఒక కొత్త ప్రక్రియ కవిత టేకప్ చేసింది. అంటే దీనివల్ల తండ్రికి కానీ, బీఆర్ఎస్ శ్రేణులు కానీ, పొలిటికల్ పార్టీకి కానీ ఆమె ఇవ్వదలుచుకున్న మెసేజ్ ఏంటంటే, నేను నార్మల్గా ఖాళీగా ఏముండను, నా సత్తా ఏంటో చూపిస్తాను, నేను ప్రత్యామ్నాయంగా రాజకీయాల్లో శక్తిగా ఎదగబోతున్నాను అనే ఒక సందేశం ఇస్తున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే సింగరేణి బొగ్గు గని కార్మిక సంఘం అనేది సింగరేణిలో నలభై వేల మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి బీఆర్ఎస్ సంస్థకి అనుబంధ కార్మిక సంఘం ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి ఆ కార్మిక సంఘానికి గౌరవ అధ్యక్షురాలుగా కవిత వ్యవహరిస్తూ వచ్చారు. మరి ఈరోజు సడన్గా అదే సింగరేణి కార్మిక సంఘానికి మద్దతు ఇస్తామని చెప్తూనే సింగరేణి జాగృతి అనే ఒక సంస్థ, అందులో పదకొండు మంది కన్వీనర్లు పెట్టి ఎందుకు ముందుకెళ్తున్నారు?
అంటే కింద స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో వ్యవస్థ పరంగా ఆమె స్ట్రెంథన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు ఒక మెసేజ్ ఇవ్వటం కోసం అని మనకు అర్థమవుతా ఉంది. ఈ సింగరేణికి సంబంధించిన ఏరియా మనం చూసినట్టయితే తెలంగాణ ప్రాంతంలో సుమారుగా ఇరవై ఆరు కాన్స్టిట్యున్సీస్, ఇరవై ఆరు నియోజకవర్గ పరిధిలో ఈ సింగరేణి విస్తరించి ఉంది. అంత పెద్ద సంస్థలో ఈమె వ్యూహాత్మకంగా ఒక సంస్థను స్థాపించి వాళ్లతో కన్వీనర్లు పెట్టి మళ్ళీ దాంతోపాటే సింగరేణి బొగ్గుగని కార్మిక సంఘంతో కలిసి పనిచేయాలని చెప్పడం మతలబ్ ఏంటి అంటే, విస్తరిస్తున్నాను, నేను పార్టీ పెట్టబోతున్నాను అని ఆమె ఒక మెసేజ్ ఇస్తుంది. రెండో అంశం, ఇప్పుడు తెలంగాణ రాజకీయ పటంలో కవిత పార్టీ పెట్టడం అనేది ఎలా చూడవచ్చు అంటే, కోఇన్సిడెన్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ రెడ్డి గారు శర్మిళ, తెలంగాణకు వచ్చేసరికి K T R Kavitha, same to same scene repeat అవుతుంది. అంటే అన్న మీద చెల్లెళ్ళు బాణాలు ఎక్కుపెట్టి రివర్స్ బాణంగా తయారైన అదే పరిస్థితి ఇక్కడ రిపీట్ అవుతున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. కారణాలు ఏమైనా, ఇంటి పంచాయతీయా, ఆస్తి పంచాయతీయా, పదవి పంచాయతీయా, రాజకీయ పంచాయతీయా, ఇంకా ఏ పంచాయతీ అయినప్పటికీ అదే సీన్ ఇక్కడ కూడా రిపీట్ అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలో ఇప్పటికీ కూడా తిరుగులేని నాయకత్వం ఉన్నటువంటి వ్యక్తి కేసీఆర్. ఆ తర్వాత ఆ స్థాయిలో పట్టణ ప్రాంతాల్లో స్ట్రాంగ్ బేస్ ఏర్పడుకు ఏర్పరచుకున్న వ్యక్తి, నెక్స్ట్ వారసులుగా యాక్సెప్టెన్స్ ఉన్న వ్యక్తి కేటీఆర్ గారు. తర్వాత అల్లుడు హరీష్ రావు. గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలతోటి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి, ట్రబుల్ షూటర్గా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తి హరీష్ రావు. మరి ముగ్గురికి ఇన్ని స్ట్రెంత్స్ ఉన్నాయి. మరి కవిత స్ట్రెంగ్త్ ఎక్కడ, కవిత ఎక్కడ ఫిట్ అవుతుంది ఇందులో అనేది ఆలోచిస్తే, ఒక్క తెలంగాణ జాగృతి, ఆ లేడీస్కి సంబంధించిన అంశం, దానివల్ల ఎంతవరకు ఈమె ప్రభావితం చేయవచ్చు అవకాశం ఉందనేది ఒక క్వశ్చన్. రెండో రూమర్స్ ఏమి వినిపిస్తున్నాయంటే, కవిత ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటం కోసం ప్రయత్నాలు చేసింది అనే ఒక వార్త కూడా వెలుగులోకి వచ్చింది. అయితే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ టైంలో కవితను జాయిన్ చేసుకోవటం వల్ల లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది, కేసీఆర్ కుటుంబాన్ని చీల్చి కవితను చేర్చుకోవటం వల్ల లాభం కంటే నష్టం ఎక్కువ జరుగుతుందని వాళ్ళు క్లియరెన్స్ ఇవ్వలేదు అని ఒక వార్త వినిపిస్తూ ఉంది. బీజేపీ వైపు కవిత వెళ్ళే అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళ వల్ల జైలు జీవితం అనుభవించవలసి వచ్చిందన్న బాధ. మరి బీఆర్ఎస్లో ఉంటే మనుగడ లేదు, what next అనేదానికి ఆన్సర్ చెప్పటం లేదు. ఈ పరిస్థితుల్లో, అనివార్యమైన పరిస్థితుల్లో కవిత కొత్త పార్టీ పెట్టినప్పటికీ అంత వ్యాక్యూమ్ ఎక్కడుంది, ఏ వర్గాల వారిని ఈమె ఆకర్షించగలుగుతుంది అనే అంశం తీసుకున్నప్పుడు ముందుగానే తెలియవచ్చింది, ఆమె బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళని సామాజిక తెలంగాణ కావాలి అని అంటున్నారు. మరి ఇంతకాలం బీఆర్ఎస్లో పది సంవత్సరాలు పనిచేసిన కవిత ఈ బీఆర్ఎస్ పాలించిన పది సంవత్సరాల్లో సామాజిక తెలంగాణ రాలేదు అని చెప్తున్నారా?
ఇన్ని సంవత్సరాలు అక్కడ దేవుని దగ్గరుండి దెయ్యాలను గుర్తించలేదా అన్న విషయం మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏదైనా కవిత తీసుకోబోయే నిర్ణయం కొత్త పార్టీ కావచ్చు, వేరే పార్టీకి ఆల్రెడీ స్కోప్ లేనట్టుగా మనకు అర్థమవుతూ ఉంది. బలహీన వర్గాల వాళ్ళ సపోర్ట్తో పార్టీ పెట్టడం వల్ల రాబోయే ఎలక్షన్స్లో ఏ పార్టీకి లబ్ధి జరిగే అవకాశం ఉంది? ఈమె వైపు బీఆర్ఎస్లో ఉన్న కొంతమంది వెళ్ళే అవకాశం ఉందా లేదా, అవన్నీ కూడా మనం వేచి చూడవలసి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ అధిష్టాన వర్గం చెప్పారు వాళ్ళ శ్రేణులకి కవిత మీద ఎవరి మీద కామెంట్ చేయొద్దు కవిత గురించి అని చెప్పారు. ఇది ఒక వ్యూహాత్మకమైన నిర్ణయంగా కేసీఆర్ గారిని మనం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ రాబోయే రోజుల్లో కవిత ఏ విధంగా అన్న వదిలిన బాణం మళ్ళీ వెనక్కి రివర్స్ అవుతుందో ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టు మనం వేచి చూడాలా రాబోయే పరిణామాలు ఏ విధంగా ఉంటాయి అనేది. మరిన్ని చక్కటి విశ్లేషణ కోసం, క్లియర్ లెన్స్ రియల్ సెన్స్ కోసం షేర్ చేయండి ఈ వీడియో, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మీ ఫ్రెండ్స్కి చెప్పండి, అందరికీ రీచ్ అయ్యే అవకాశం ఉంది. Thank you so much for watching.